నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ వైఎస్ జగన్ రెడ్డి అధికారంలో ఉండగా కనీసం మంత్రులను కూడా కలిసేందుకు వీలు కల్పించేవారు కాదు తన మనుషులు నలుగురు ఐదుగురు తప్పితే మిగతా పార్టీ నేతలందరికీ అధినేతను కలవడం కష్టంగా ఉండేది చాలామంది అయితే గత ఐదేళ్లలో కనీసం ఒక్కసారి కూడా కలిసి ఉండరు కేవలం పార్టీ సమావేశాల్లో అందరితో కలిసి పాల్గొనడం తప్ప అలాంటి జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వచ్చినా కూడా బాగా భయపడేవారు అందుకే చెట్ల నరికివేతలు రోడ్ల వెంట పరదాలు ఉండేవి పక్క ఊరికి వెళ్లాలన్నా హెలికాప్టర్లో వెళ్లేవారు ఇప్పుడు అధికారం పోయాక అందరినీ కలుస్తున్నట్లుగా బెళ్లప్ ఇస్తున్నా కానీ క్షేత్రస్థాయిలో అందుకు భిన్నంగా పరిస్థితి కనిపిస్తోంది అధికారం కోల్పోయాక జగన్ రెడ్డికి ప్రభుత్వం నుంచి ఉన్న భద్రత ఆటోమేటిక్గా తగ్గుతుంది దాంతో వందల మంది ప్రైవేటు భద్రతా సిబ్బందిని జగన్ నియమించుకున్న సంగతి తెలిసిందే ఆ పరిణామంతోనే ఆయనకు తన ప్రాణాల మీదకు ఎంతగా భయం ఉందో అర్థమవుతుంది అలాంటి జగన్మోహన్ రెడ్డి సామాన్య కార్యకర్తలను కలుస్తున్నట్లుగా కలరిగిస్తున్నప్పటికీ ఆయన స్వభావరీత్యా కలిసే రకం కాదు అన్నది అందరికీ తెలుసు అనుకున్నట్లుగానే తాడేపల్లి క్యాంప్ ఆఫీస్ వద్ద పలువురు శ్రేణులకు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కలవడానికి నిత్యం రాష్ట్ర నలుమూలల నుంచి వెళుతూనే ఉన్నారు అయితే వెళ్ళిన వారంతా జగన్ను కలవడం సాధ్యం కావడం లేదు రెండు మూడు రోజులుగా జగన్ అందరినీ కలుస్తున్నట్టు చెబుతున్నారు అయితే జగన్ ఇంటి ఎదుట రోడ్డుపై వైసీపీ శ్రేణుల ఆవేదన చూస్తుంటే నిజంగా కార్యకర్తలను లోపలికి అనుమతిస్తున్నారా అనే అనుమానం కలుగుతోంది జగన్ను కలవాలని కోరుకుంటున్న కార్యకర్తలతో ఆయన సెక్యూరిటీ సిబ్బంది వివరిస్తున్న తీరు విమర్శలకు దారిస్తోంది జగన్ను కలవడానికి ఆయన అభిమానులే వస్తున్నారనే సంగతి సెక్యూరిటీ సిబ్బందికి విస్మరిస్తూ కార్యకర్తలతో జగన్ సెక్యూరిటీ సిబ్బంది దురుసుగా ప్రవర్తిస్తున్నారు ఇలాంటి వ్యవహారాలను చూసి ఇక జగన్ను కలవడానికి అస్సలు వెళ్ళకూడదని అంతా అనుకుంటున్నట్టు చెబుతున్నారు ఎంతవరకు జగన్ ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదనే విమర్శలు ఉన్నాయి ఓడిపోయిన తర్వాత కనీసం కలవడానికి ముందుకు వచ్చారనే సంతోషం వైసీపీ శ్రేణుల్లో ఉంది కానీ తాడేపల్లి ప్యాలెస్ ముందున్న పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి జగన్ తన తీరు మార్చుకోకపోతే ఆ మిగిలిన కార్యకర్తలు కూడా పార్టీకి దూరమయ్యే అవకాశం ఉందని అంటున్నారు